క్రైస్తలాడ్ దేవునికి మహిమ కలుగును గాక మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో కృపా వాగ్దానం అనే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీకు అందరికీ ప్రభు పేరటి శుభములు కలుగును గాక దేవుని యొక్క మహాకృపను బట్టి మరొక ఉదయాన్ని దేవుడు మనకిచ్చి మనను బలపరిచి మళ్ళను ఆదరించి మనను పోషిస్తున్న దేవునికి కృతజ్ఞతలు చెల్లించు బద్దులమై ఉన్నాం ఎందుకంటే ప్రతి దినము దేవుని వాక్కు చేత ఆయన మనల్ని బలపరుస్తూ ఒక్కొక్కసారి మనం బలహీనమైనప్పుడు మనలను ఆయన వాక్యం ద్వారాను ఒక్కొక్కసారి దర్శనాల ద్వారాను ఒక్కొక్కసారి ప్రవచనాల ద్వారాను ఆయనను మనలను పరపరుస్తూ దర్శ ధైర్యం ఇస్తూ మనలను ఆదరిస్తూ వస్తున్న గొప్ప దేవుడు మన దేవుడు ఎందుకంటే దేవుడు ఎన్నో వాగ్దానాలు మన జీవితాల్లో చేస్తూ ఆ వాగ్దానాలు కొన్ని నెరవేరుస్తారు కొన్ని నెరవేర్చడానికి కొన్ని సమయాలు కొన్ని సంవత్సరాలు ఆలస్యమవుతూ ఉంటాయి అయితే అలా ఆలస్యమైనప్పుడు విశ్వాస జీవితంలో మనము ఒక్కొక్కసారి కురుంగుతూ వేసారుతూ నలుగుతూ ఇది నా జీవితంలో జరుగుతుందా అనే అవిశ్వాసము ఏర్పడుతుంది కాబట్టి ఈ దినం మనం దేవుడు మనకిచ్చే కృపా వాగ్దానం ఏవైనా మాట్లాడుతుందో మనం విందాం ఆది కాండం పదిహేను అధ్యాయము మొదటి వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది ఇవి జరిగిన తరువాత ఎహోవ వాక్యము అబ్రహామునకు దర్శనమందు వచ్చి అబ్రహమా భయపడకము నేను నీకు కేడము నీ బహుమానము అత్యధిక మగునని చెప్పాను దేవునికి మహిమ కలుగును గాక దేవుడు అబ్రహాముకు వాగ్దానం చేశాడు ఆ వాగ్దానాన్ని నెరవేర్చడానికి కొన్ని సంవత్సరాలు సమయం పట్టినప్పుడు అబ్రహాము బలహీనుడైనప్పుడు అబ్రహాము దేవుని వాగ్దానం నెరవేర్చబడట్లేదని ఒక్కొక్కసారి దేవుని సందులో ప్రార్థించినప్పుడు దేవుడే దర్శనమిచ్చి మాట్లాడుతున్నాడు ఏమిటంటే నీకు నేను కేడముగా ఉన్నాను నీ బహుమానం నేను అత్యధికము చేస్తాను ఉదయకాల సమయంలో దేవుడు మీకు కూడా మీ జీవితాల్లో ఇచ్చిన వాగ్దానం మీ జీవితాల్లో ఆయన చేసినటువంటి గొప్ప కార్యాలు ఎన్నో ఉన్నప్పటికీ ఆ గొప్ప కార్యాలు కొన్ని జరిగి ఆ వాగ్దానాలు కొన్ని జరగలేనప్పుడు మీరు కూడా దేవుని అందు అవిశ్వాసులుగా విశ్వాసంలో కృంగుతూ ఉన్నారేమో దేవుడు మాట్లాడుతున్నాడు ఉదయ కాల సమయంలో నీ కేడమును నీ బహుమాన్ నేను అత్యధికము చేస్తాను దేవునికి మహిమ కలుగును కాక నీ ఇంట్లో ఏ యొక్క శుభకార్యం కొరకు ఎదురు చూస్తున్నావేమో లేకపోతే నీ బిడ్డల యొక్క జీవితాల్లో మంచి కార్యాలు వారి చదువుల్లో వాళ్ళ ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్నావేమో ఒకవేళ ఆలస్యం అవుతుందేమో దేవుని వాగ్దానం దేవుడు మాట్లాడుతున్నాడు ఉదయ కాలశ్రమంలో దేవుడు నీకు ఇచ్చే వాగ్దానం అత్యధికముగా కాబోతుంది కాబట్టి ఈ వాగ్దానాన్ని నమ్మండి ఈ వాగ్దానం దేవా నా జీవితంలో నువ్వు జరవేరుస్తున్నావు నా జీవితంలో నువ్వు దినం మరలా నన్ను బలపరచేవని మీరెవరైతే విశ్వసించి ప్రార్థిస్తారో మీ జీవితంలో దేవుడు చేసిన వాగ్దానాన్ని అత్యధికంగా ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతున్నాడు కాబట్టి అత్యధికమైన మేలులు దేవుడు ఇచ్చే దేవుడు అడిగిన దానికంటే ఊహించిన దానికంటే అత్యధికమైన కార్యాలు చేసే దేవుడు కనుక దేవుడు వాగ్దానాలు నమ్మండి ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చి ఫలించునుగాక ఆమె ప్రార్థన మహిమ కలిగిన దేవ కృప కలిగిన తండ్రి నీకు స్తోత్రాలు ఉదయ కాల సమయంలో ఇదిగో నీ కేడము నీ బహుమానం అత్యధ వాగ్దానం చేసిందేవా ఈ యొక్క వాగ్దానాన్ని ఎవరైతే నమ్ముతున్నారో ఎవరైతే నైనా నైనా ఈ వాగ్దానాలు అయా వారి జీవితంలో నెరవేర్దని విశ్వసిస్తున్నారో వారి జీవితంలో కృపచూపండి అత్యధికమైన కార్యాలు జరిగించిన వారి వివాహ జీవితాల్లో వారి యొక్క పుట్టుక దినాలు వారి యొక్క అయాప్రభ వైవాహిక జీవితాలు ప్రతి కార్యమును మీరే సఫలపరిచి నెరవేర్చి నీనామను హెచ్చించుకోమని అతి శ్రేష్టమే నామంలో అడిగి వేడుకొంచున్నాను పరమతంత్రి